Congress లో జాయినింగ్స్ కి బ్రేకులు పడ్డాయా? చేరికలు ఎందుకు వాయిదా పడ్డాయి? మొన్నటికి మొన్న ఒకరి తర్వాత మరొకరు హస్తం గూటికి క్యూ కడతారని హింటిస్తూ వచ్చారు congress నేతలు. ఇప్పుడు ఆ ఊసే లేకుండా పోయింది. ఇదంతా పొలిటికల్ గేమేనా? బీఆర్ఎస్ నుంచి మరికొందరు ఎమ్మెల్యేలు ఇప్పట్లో పార్టీ వీడే ఛాన్స్ ఉందా? లేదంటే congress వ్యూహం వేరేలా ఉందా?
లోక్సభ ఎన్నికల ఫలితాలు బీఆర్ఎస్కి బిగ్ షాక్ ఇచ్చాయి. ఒక్క స్థానం కూడా గెలవకపోవడం పార్టీ శ్రేణులను నైరాస్యంలోకి నెట్టేసింది. స్వయంగా గులాబీ బాస్ కేసీఆర్ బస్సు యాత్ర చేసినా కనీసం ఒక్క సీటు కూడా గెలవకపోవడం పార్టీని తీవ్ర నిరాశకు గురిచేసింది. దీంతో ఎమ్మెల్యేలు పక్కచూపులు చూస్తూ వచ్చారు. అదే అదనుగా అధికార congress పార్టీ ఎమ్మెల్యేలకు వల విసిరి ఇట్టే పట్టేసింది. ఇప్పటిదాకా పది మంది ఎమ్మెల్యేలను congress పార్టీలో చేర్చుకున్నారు. మరికొంతమంది ఎమ్మెల్యేలు హస్తం గూటికి చేరడం ఖాయమని చెప్పినా ఇప్పట్లో జాయిన్ అయ్యే అవకాశం కనిపించడం లేదు. అసెంబ్లీ సమావేశాల నాటికి బీఆర్ఎస్ఎల్పీ congress పార్టీలో విలీనం ఖాయమని చాలామంది చెబుతూ వచ్చారు. కానీ అది జరగలేదు. దీంతో రాజకీయ ఎత్తుగడలో భాగంగా బీఆర్ఎస్ని ఉక్కిరిబిక్కిరి చేయడమే లక్ష్యంగా చేసిన కామెంట్స్ అనే టాక్ వినిపిస్తోంది. ఇప్పటిదాకా కాంగ్రెస్లో జాయిన్ అయిన ఎమ్మెల్యేలలో కొందరికి గతంలో కండువాలు మార్చిన చరిత్ర ఉంది. అందుకే ఈజీగా పార్టీ మారారనే చర్చ జరుగుతోంది. ఇక ఇప్పుడు బీఆర్ఎస్లో పార్టీ మారే వాళ్ళు ఎవరైనా ఉన్నారా అంటే గ్రేటర్ హైదరాబాద్ నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న ఎమ్మెల్యేలే ఉండొచ్చు అనే అనుమానాలున్నాయి. ఎందుకంటే వివిధ జిల్లాల నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న ఎమ్మెల్యేలకు బీఆర్ఎస్ అగ్రనాయకత్వంతో ఉన్న అనుబంధంతో అంత తేలిగ్గా పార్టీని వీడరని తెలుస్తోంది. జిల్లాల వారీగా చూస్తే ఖమ్మం జిల్లాలో బీఆర్ఎస్ పార్టీకి అసెంబ్లీలో ప్రాతినిధ్యం లేకుండా పోయింది. ఉమ్మడి వరంగల్ జిల్లాలో జనగామ నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న పల్లా రాజేశ్వరరెడ్డి మాత్రమే మిగిలారు. ఈయన కేసీఆర్ కోర్ టీం మెంబర్ అనే అభిప్రాయం ఉంది. సో ఆయన పార్టీ వీడే అవకాశం లేనట్టే. నిజామాబాద్ జిల్లా నుంచి ఉన్న ప్రశాంత్ రెడ్డి కూడా కేసీఆర్ టీమే. ఈయన కూడా పార్టీ వీడరని కాంగ్రెస్లో డిస్కషన్ నడిచింది. ఇక ఉమ్మడి మెదక్ జిల్లాలో Sangareddy M L A Chinta Prabhakar, Zaheerabad M L A Manikrao, Dubbaka M L A Kotha Prabhakar Reddy ముగ్గురు కూడా హరీష్ రావు గ్రూప్గా వ్యవహరిస్తున్నారు. దీంతో వీళ్లు కూడా పార్టీ మారడం కష్టమేనట. ఉమ్మడి నల్గొండ జిల్లాలో బీఆర్ఎస్ నుంచి గెలిచిన ఏకైక ఎమ్మెల్యే జగదీశ్వర్ రెడ్డి. ఈయన కూడా కేసీఆర్కు అత్యంత సన్నిహితుడు కాబట్టి పార్టీ మారే ఛాన్స్ లేదు. ఒకవేళ ఈయన కాంగ్రెస్లోకి వస్తే నల్గొండ జిల్లాలో congress ఎమ్మెల్యేలు బీఆర్ఎస్లో చేరడం ఖాయమట. ఈ విషయాన్ని అసెంబ్లీ లాబీల్లో మీడియా చిట్చాట్లో స్వయంగా ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి చెబుతున్నారు. కరీంనగర్ ఎమ్మెల్యే గంగుల కమలాకర్ ఇప్పటికే పార్టీ మారతారనే ప్రచారం జరిగింది. దాన్ని ఆయన ఖండించారు. మహబూబ్నగర్ జిల్లా నుంచి గెలిచిన ఇద్దరు బీఆర్ఎస్ ఎమ్మెల్యేల్లో గద్వాల ఎమ్మెల్యే కృష్ణమోహన్ రెడ్డి కాంగ్రెస్లో చేరిపోయారు. మిగిలింది అలంపూర్ ఎమ్మెల్యే విజయుడు. ఈయన కూడా congress పార్టీ ముఖ్య నేతలతో చర్చలు జరిపారని, కండువా కప్పుకోవడమే ఆలస్యమనే ప్రచారం జరుగుతోంది. ఆయన మెంటర్గా ఉన్న ఎమ్మెల్సీ చల్లా నిర్ణయాన్ని బట్టే ఎమ్మెల్యే వ్యూహం ఉండబోతోంది. ఇక రంగారెడ్డి, హైదరాబాద్ ఎమ్మెల్యేల్లో కొంతమంది ఇప్పటికే congress నేతలతో చర్చించారని సమాచారం. ప్రస్తుతం ఆషాఢ మాసం కావడంతో శ్రావణ మాసంలో మంచి రోజు చూసుకుని జాయిన్ అవుతారనే ప్రచారం ఉంది. వీళ్లలో ఎక్కువ మంది కేటీఆర్ టీంగా ఉన్నారు. మొత్తం మీద బీఆర్ఎస్ పార్టీలో కీలకంగా ఉన్న నేతల కోర్ టీం మినహా మిగిలిన వాళ్లే congress టార్గెట్గా ఉన్నారని బహిరంగంగా చర్చించుకుంటున్నారు. గతంలో congress పార్టీకి చెందిన పన్నెండు మంది ఎమ్మెల్యేలను బీఆర్ఎస్ చేర్చుకుంది. ఇప్పుడు ఇరవై నాలుగు మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు టార్గెట్గా congress పావులు కదుపుతోంది. చివరికి ఏం జరుగుతుందో చూడాలి మరి.